ఉత్తరాంధ్ర కలల ప్రాజెక్ట్ సాకారానికి మరింత చేరువైంది. భోగాపురం ఎయిర్పోర్ట్ లో తొలి విమానం ల్యాండ్ అయింది. దీనిపై ఒకవైపు సర్వత్రా హర్షం వ్యక్తమవుతుంటే అదే సమయంలో ప్రాజెక్ట్ క్రెడిట్ కి సంబంధించి గేమ్ కూడా మొదలైపోయింది.
భోగాపురం ఎయిర్పోర్ట్లో ఫస్ట్ ఫ్లైట్ ల్యాండ్ అయింది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ట్రయల్ రన్ సక్సెస్ అయింది. ఢిల్లీ నుంచి తొలి Air India validation flight Bhogapuram రన్వేపై land అయింది.
టెస్ట్ ఫ్లైట్ ఈరోజు చూశారు, మీ కళ్ళ ముందే మీరు ల్యాండ్ అయ్యారు. ఈ యొక్క టెస్ట్ ఫ్లైట్ ల్యాండ్ అయ్యిందనంటే దీనికి సంకేతం ఏంటంటే కీలకమైనటువంటి ఎయిర్పోర్ట్కి సంబంధించి కీలకమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేసుకున్నామని.
మరోవైపు భోగాపురం ఎయిర్పోర్టుపై పార్టీల మధ్య క్రెడిట్ వార్ మొదలైంది. భోగాపురంలో తొలి విమానం ల్యాండింగ్పై ట్వీట్ చేసిన ycp అధినేత మాజీ సీఎం జగన్ విజన్ వైజాగ్ లక్ష్యాన్ని సాధించే దిశగా కీలక అడుగు పడిందన్నారు. ఈ ఎయిర్పోర్ట్కి తమ పాలనా కాలంలో వేగవంతమైన అనుమతులు సాధించామన్నారు. పునరావాసం, భూసేకరణకు 960 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామని తెలిపారు. ప్రధాన పనుల్లో ఎక్కువ భాగం అప్పుడే పూర్తయిందని, తాము చేసిన కృషి ఈ కీలక మైలురాయికి ముఖ్య కారణమని కమెంట్ చేశారు. ycp హయాంలోనే భోగాపురం ఎయిర్పోర్టు పనులు వేగంగా సాగాయన్నారు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ.
ఫౌండేషన్ వేసింది ఎవరండి? ఎవరండి అడిగింది రిక్వెస్ట్ చేసింది ఎవరండి? తండ్రి గారు చేతుల మీదుగా ఫౌండేషన్ వేసాము, తండ్రి గారి చేతుల మీదుగా మరి శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఓపెన్ చేశాము.
మరోవైపు తొలి వ్యాలిడేషన్ విమానం ల్యాండింగ్పై cm chandrababu ట్వీట్ చేశారు. రాష్ట్ర విమానయాన రంగంలో ఇదో కీలక మైలురాయి అన్నారు. భోగాపురం ఎయిర్పోర్టుతో ప్రాంతీయ కనెక్టివిటీ మరింత బలోపేతమవుతుందన్నారు. ఉత్తరాంధ్ర ఇప్పుడు టేకాఫ్కి సిద్ధంగా ఉందన్నారు. 2014 నుండి 2019 మధ్య కాలంలో ఈ విమానాశ్రయ నిర్మాణాన్ని కేంద్రం చేపట్టిందన్నారు. అన్ని ప్రాంతాల సమగ్ర అభివృద్ధికి కూటమి ప్రభుత్వం పనిచేస్తోందన్నారు. అత్యాధునిక టెక్నాలజీతో భోగాపురం విమానాశ్రయాన్ని నిర్మిస్తున్నారు. ఎయిర్పోర్ట్ పనులు 96% పూర్తయినట్టు జీఎంఆర్ సంస్థ తెలిపింది.